వేదిక పైన ఉన్న మహానుభావులకి, సంగీతాభిమానులైన ప్రేక్షకులకి నా నమస్కారం. నా సింగింగ్ కెరియర్ కూడా స్టార్ట్ అయింది లలిత సంగీతంతోనే. నా 8వ ఏట మొట్టమొదటిసారిగా నేను పబ్లిక్లో పాడినప్పుడు మా గురువుగారు పివి సాయిబాబా గారు స్వరపరిచిన గీతంతోనే నేను ప్రేక్షకుల ముందుకొచ్చాను. అప్పట్లో ఎన్నో కార్యక్రమాలు ఇప్పటి సినిమా పాటల సంగీత విభావాలలాగా ఎన్నో లలిత సంగీత కార్యక్రమాలు చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉండేవి. అన్ని కార్యక్రమాల్లో మేము పాల్గొనడం, అలాగే లలిత సంగీతానికి సంబంధించి ఎన్నో పోటీలు, కాంపిటీషన్స్ కూడా జరుగుతూ ఉండేవి. ప్రతి కాంపిటీషన్కి వెళ్ళడం, ఏదో ఒక ప్రైజ్ గెలుచుకుని రావడం, అలాగే ఎన్నో లలిత సంగీత కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇవంతా ఒక పండగ వాతావరణం ఉండేది మా సింగర్స్ అందరి మధ్య. మేమందరం కూడా కలిసి ఒకేసారి మా జర్నీ స్టార్ట్ చేసాం. అప్పటిలాగా మళ్ళీ లలిత సంగీతానికి మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా సురేఖ చెప్పినట్టు ఎన్ని సినిమా పాటలు పాడినా రాని గుర్తింపు ఈ లలిత సంగీతం పాటలు, మన సొంత పాటలు మన సొంత గొంతుతో పాడుకోవడం చాలా మంచి అనుభూతి. అలాగే ఈ వేదిక మీద ఎంతోమంది లలిత సంగీతానికి ఎంతో సేవ చేసిన సంగీతజ్ఞులు ఈ వేదిక పైన ఉన్నారు. సీనియర్ సంగీత దర్శకులు ఉషాకాంత్ గారు, మా గురువు గారు పివి సాయిబాబా గారు, అలాగే విన్నకోట మురళీకృష్ణ గారు, నల్లూరు సుధీర్ కుమార్ గారు, బ్రహ్మానందం గారు, రామాచారి, ఇట్లా వీరందరికీ ఈరోజు ఈ పురస్కారం అందుకున్నందుకు నా అభినందనలు తెలియజేస్తూ, అలాగే నాతో పాటు ఈ పురస్కారాన్ని గ్రహించిన నా తోటి గాయని గాయకులందరికీ అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాము గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు. అలాగే ఈ లలిత సంగీత యజ్ఞాన్ని ఇలాగే కొనసాగించాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.
సభాయై నమః. ఈ Ravindra Bharathi వేదిక మీద 1972వ సంవత్సరంలో మొట్టమొదటిగా నేను ఒక గాయకుడిగా నా పాటల ప్రస్థానం ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాను. 1972, సరిగ్గా 40 ఏళ్ళు. ఆ రోజు పెద్దలు నారాయణ రెడ్డి గారి పాటతోటే ఈ వేదిక మీద రవీంద్ర భారతిలో నేను పాడటం జరిగింది. నాకు పివి సాయిబాబా గారు, మురళీకృష్ణ గారు మా అనుబంధం 1972 నుంచి 40 ఏళ్ళు నాకు వారితో ఉన్న అనుబంధం అన్నమాట. ఈ 40 ఏళ్ల ప్రస్థానంలో నేను ఈ వేదిక మీద ఉన్న ఆరుగురు సంగీత దర్శకులే కాకుండా ఆకాశవాణిలో అప్రూవ్డ్ కంపోజర్స్ 46 మంది లిస్టు ఉంది నా దగ్గర. అందరి దగ్గర పాడగలిగిన అదృష్టం నాకు కలిగింది. అందరూ సంగీత దర్శకుల దగ్గర పాడగలిగిన అదృష్టం నాకు బాలాంతరపు రజనీకాంతరావు గారి దగ్గర నుంచి ఆ అదృష్టం నాకు కలిగింది. సినిమా పాటలు కొన్ని వేల ప్రోగ్రామ్స్ ఇస్తాం, కానీ లలిత గీతాల్లో ఆ పాడుతున్న తృప్తి మాకు చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే రాము గారు ఫోన్ చేసి చెప్పంగానే చాలా ఆనందం కలిగింది మాకు. ఈ లలిత గీతాలు మీ కార్యక్రమాలు మా యాప్స్ ద్వారా ఏపీ సింగర్స్ ఆర్గనైజేషన్ అని ఒకటి పెట్టడం జరిగింది. 15 ఏళ్ల ప్రస్థానంలో దాదాపు 118 సంగీత కార్యక్రమాలు మాత్రమే మేము చేయటం జరుగుతుంది. అందులో ఈ గాయని గాయకులే కాకుండా మొత్తం 174 మంది సింగర్స్ అందులో మెంబర్స్, ఈ సంగీత దర్శకులందరూ కూడా మా అడ్వైజర్స్, వీళ్ళందరూ కూడా ఈ లలిత గీతాల కార్యక్రమం ఇంత చక్కగా ప్లాన్ చేసి ముఖ్యంగా రాము గారు పాటలు 1974 నేను ఫస్ట్ ఇక్కడ పాడింది. 1974 నుంచి ఆయన పాటలు నేను చాలా పాడాను. ఒక 3 గంటల కార్యక్రమం రాము గారి పాటలు పాడగలిగిన అంత స్టాక్ ఉంది మా దగ్గర. అయితే ఏంటంటే సమయాభావం వల్ల అందరం ఒకటి రెండు రెండు పాటలు ఈరోజు చేయడం జరిగింది. కానీ ఆయన అంతమందిని సెలెక్ట్ చేసుకొని సుబ్బరామారెడ్డి గారు నిజంగా చాలా పెద్ద మనసుతోటి ఈ అంటే సినిమా పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి చేయగలిగిన కార్యక్రమాలు చేస్తారు వారు. Akkineni Nageswara Rao కూడా మాకు ఎంతో ఆత్మీయులు. నారాయణ రెడ్డి గారు అయితే అసలు మాకు ఆత్మ బంధువు. ఈ Ravindra Bharathi లో ఇంతమంది మీ అందరి ముందు ఎప్పుడు పాడుతుంటే మాకు మా బంధుమిత్రులు అందరి సమక్షంలో మా ఇంట్లో పాడుకున్న ఫీలింగ్ ఉంటుంది ఇక్కడ Ravindra Bharathi లో ఇప్పుడు. అదే ఫీలింగ్ తోటి మేము పాడుతుంటాం. ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మా అందరికీ కూడా ఈ అవార్డులు ఇచ్చి మాకు సత్కరించినందుకు మేమందరం కూడా హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంకే రాము గారు ఇది రెండో అవార్డు నాకు ఆయన సంస్థ నుంచి ఇవ్వడం, రసమయి నుంచి. ఇంతకుముందు December 31 అందరి సాంస్కృతిక సంస్థల అధినేత అందరూ పిలిచి చేశారు. ఇప్పుడు రెండో అవార్డు గాయకుడిగా నాకు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికి కూడా చాలా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిన ప్రేక్షక లోకానికి నమస్సులు. వేదిక మీద ఉన్న పూజ్యులు, పెద్దలు, గురుదేవులకు నమస్సులు. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరగడానికి కారణం మీరు. లలిత సంగీతానికి పట్టం కట్టే ఈరోజు లలిత సంగీతం అంటే ఏమిటి తెలియని వారు చాలామంది ఉన్నారు. అయితే ఆ రోజుల్లో నన్ను ఈ హైదరాబాద్ దూరదర్శన్ కేంద్రానికి పరిచయం చేసిన ముఖ్య వ్యక్తి శ్రీ సాయిబాబా గారు. వెలిగించు దీపము వెలిగించవే అని ఆయన నన్ను వెలిగించాడు. అయితే అంతకుముందు ఓ మహా వ్యక్తి శ్రీమతి సురేఖమూర్తి గారు, నేను ఎంఏ Music చేస్తున్న తరుణంలో నేను రావాలని చెప్పి రప్పించి వారికి పరిచయం చేసి ఈ వాయిస్ బాగుందంటే ఆయన ఏమి వినకుండా ఒక్కసారి విని సోలో ఇచ్చి, అసలు ఆయన సోలో ఇవ్వడు, సోలో డైరెక్ట్గా ఇచ్చేశారు. అంత అద్భుతమైన పాట అది. ఈనాటికి కూడా ఎప్పుడైనా దూరదర్శన్ వారు ఆ కేంద్రంలో వేస్తుంటారు దీపావళికి. నేను నా గురుదేవులైనటువంటి డాక్టర్ సీనారాయణ రెడ్డి గారి పాట అది నేర్చుకుంటూ ఆయన పూజించేటప్పుడు పద్యాలు పాడుకుంటూ మహాదేవులు పూజలో నింపి అక్కినేని నాగేశ్వర గారి పద్యాలు పాడుతున్నప్పుడు అలాంటి ఆ శుభ సందర్భంలో ఈ లైట్ Music నాకు వచ్చింది. నేను అప్పుడు నాకు ఉద్యోగమే రాలేదు.
ఉద్యోగం రాకముందు Music, ఎంఏ Music చేసేటప్పుడు ఇలాంటిది, కానీ తర్వాత ప్రసార భారతిలోనే నాకు ఉద్యోగం రావడం అనేది నా పూర్వజన్మ సుకృతం. ఈనాడు ఈ స్టేజ్ మీద ఉన్న వీళ్ళందరూ కూడా ప్రసార భారతి ఆకాశవాణి బిడ్డలే. ప్రసార ఆకాశవాణి తల్లి, ఆకాశవాణి తల్లి అయితే ఆ తల్లికి పుట్టిన లలిత సంగీతం అనే ఒక బిడ్డ. ఆ బిడ్డని వీళ్ళు ఎంతగానో ఆదరించి పోషించిన వారు. ఈనాడు ఇటువంటి గొప్ప Music డైరెక్టర్సు గాయని మనులైనారంటే ఆకాశవాణికి మనం ఏనాడు అభినందన తెలియచేయాలి, దాన్ని ఆరాధించాలి. అలాగే నేను ప్రొడ్యూసర్ అయ్యి ఆకాశవాణి యూపీఎస్సి ద్వారా సెలెక్ట్ అయిన తర్వాత ఎంకే రామ్ గారు హైదరాబాద్ నేను ఇక్కడ జాయిన్ అయిన తర్వాత నేను తీసుకున్న ఎంకే రామ్ గారి పాటలు, ఆయన పాటలు పాడుతున్నప్పుడు అసలు ఆయన పాటలో ఉన్న క్వాలిటీ ఒకటేనండి. సినిమా పాటకు ఎంత మనం ఎక్స్ప్రెషన్ ఇచ్చి పాడగలమో, సినిమా పాట ఎంత అనుభవించి పాడాలని మనం ఉర్రూతలూగుతామో, అలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చి పాడగలిగేటువంటి పాట ఎంకే రామ్ గారు. ఎవరి పిలుపు విని, ఎవరి పిలుపు విని వచ్చితివి, ఆ పాటలో అది మాధుర్యము అలా దొల్లుతూ ఉంటుంది. అందుకే ఎంకే రామ్ గారు చిరస్మరణీయులు. వారి పాట తీసుకొని Music డైరెక్టర్ చేసి కంపోజ్ చేపించి గాయని మనుల చేత చేస్తూ ఉంటాను నేను. ఒక ప్రొడ్యూసర్గా, ఒక ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా ఇంతకంటే ఆనందం నాకు ఏదీ లేదనిపిస్తుంది. ఇలాంటి జీవితంలో నేను గడుపుతున్నప్పుడు నాకు సుబ్బారామిరెడ్డి గారి పెద్దలు వారి ఆశీర్వాద బలంతో, ఎంకే రామ్ గారి ఆశీర్వాద బలంతో ఈనాడు నాకు అవార్డు ఇవ్వడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఇంతమంది మహామహుల దగ్గర నేను తీసుకునే ఈ అవార్డుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అదే పెద్దలు అడిగినటువంటి పద్యం, అదే కృష్ణ అదే అని ఆ శ్రీకృష్ణార్జున యుద్ధంలో మహామహులు నా గురుదేవులు Akkineni Nageswara Rao గారు, ఘంటసాల మాస్టర్ గారు పాడిన పద్యం, అదే కృష్ణ అదే నీ యుక్తులు నా దగ్గర కాదు అని ఘంటసాల మాస్టరు ఆ యాడింగ్ ఆయన ఎక్స్ప్రెషన్ తగినట్టుగా ఒక పద్యం ఉందండి. స్థానుండే హది పక్షముంగుని మహౌదత్యంబునన్ వచ్చినన్ రాని బంధుమిత్రులు తుదకు సామ్రాజ్య ప్రభల్ పోయినన్ పోని కృష్ణుడే.